నమస్తే, welcome to Bhaavath media news. రిజర్వేషన్ల వర్గీకరణ దళితుల ఐక్యతను విడగొడుతుందని మాల మహానాడు జాతీయ అధ్యక్షులు డాక్టర్ ఆర్ఎస్ రత్నాకర్ అన్నారు. భువనగిరి పట్టణం ఎస్వి హోటల్లో మీడియా సమావేశం నిర్వహించి రత్నాకర్ మాట్లాడుతూ ఎస్సీల్లో ఏబీసీడీ రిజర్వేషన్ల వర్గీకరణ దళితుల ఐక్యతను విడగొడుతుందన్నారు. సుప్రీంకోర్టు తీర్పు రాగానే హడావిడిగా తెలంగాణ అసెంబ్లీలో తీర్మానం అవసరం లేదన్నారు. మాలలను నమ్మించి మోసం చేసిన ద్రోహులు ప్రధాని మోదీ, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని విమర్శించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు, రేవంత్ రెడ్డిలు ఇద్దరు వర్గీకరణలో భాగస్వాములే అన్నారు. ఎస్సీల రిజర్వేషన్ పెద్ద కుట్రని, దీనిపై రానున్న రోజుల్లో ఉద్యమిస్తామని అన్నారు.
మాల సోదరులారా, బంధువులారా, మిత్రులారా, ఎస్సీ వర్గీకరణ పేరుతో అన్ని రాజకీయ పార్టీలు మాల సామాజిక వర్గాన్ని పిన్ పాయింట్గా టార్గెట్ చేసి తొక్కేస్తూ ఉన్నాయి మిత్రులారా. మాలలంటేనే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటేనే మాలలు అనుకునేటటువంటి పరిస్థితుల్లో ఈ దేశంలో ఎస్సీ వర్గీకరణ చేయమని చేసుకోవచ్చని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినప్పటికీ బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఎక్కడా లేనటువంటి తొందరపాటు మరి రేవంత్ రెడ్డికి ఎందుకు వచ్చిందో ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను. నమ్మించి గొంతుకోసినటువంటి సర్కారు ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే రేవంత్ రెడ్డి అని చెప్పేసి సందర్భంగా తెలంగాణలో ఉన్నటువంటి మాల బంధువులారా, మిత్రులారా, మీకు అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, అపూర్వ సహోదరులు చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి గురు శిష్యులు ఇద్దరు కూడా వాళ్ళు ఎలక్షన్లో ఇచ్చినటువంటి హామీలన్నింటినీ పక్కన పెట్టి ఏదో కొంపలంటుకుపోయినట్టుగా ఈ వర్గీకరణ చేయడం ఏంటి? ఓకే, చేశారనుకోండి. Supreme Court itself told that you must have a empirical, quantifiable and demonstrable data. సరైనటువంటి డేటాను సేకరించి వర్గీకరణ చేయమంటే కాకి లెక్కలు తీసుకొచ్చి వర్గీకరణ చేయడం ఇది ఎంతవరకు సమంజసమని చెప్పేసి ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాను మిత్రులారా. అలాగే ఎస్సీ వర్గీకరణ అయిపోయింది కదా, ఇక చేసేదేమీ లేదు. Don't think that it can be changed. Is it Gita or Quran or Bhagavad Gita or whatever it is, Bible? అదేమన్నా భగవద్గీత, ఖురాన్, బైబిలా చేంజ్ చేయలేకపోవడానికి? People are supreme in democracy. ప్రజాస్వామ్యంలో ప్రజలే ముఖ్య మిత్రులారా. శాంతియుత ప్రజాస్వామ్యత పోరాటం చేస్తే ఎవరైనా వెనక్కి పోవాల్సిందన్న విషయాన్ని ఈ సందర్భంగా మీరు అందరూ తెలుసుకోవాలి మిత్రులారా. వీళ్ళు ఏదో చేశారు కదా అయిపోయింది అనుకోకండి. అలాగే సామాజిక న్యాయం అంటున్నారు కదా, రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి పదవిలో సామాజిక న్యాయం అక్కర్లేదా? మోడీ గారికి చంద్రబాబు నాయుడు క్యాబినెట్ మినిస్టీరియల్ బెర్త్స్లో సామాజిక న్యాయం అక్కర్లేదా? Is it not needed in the lands and wealth of this country? ఈ దేశంలో ఉన్నటువంటి సంపద భూముల విషయంలో అక్కర్లేదా? Is it not necessary in the appointment of justice to the Supreme Courts and honourable High Courts of India? అనేటటువంటి బీజేపీ మొన్న రామాలయం కట్టించిన తర్వాత మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో అయోధ్య పట్టణం ఉన్నటువంటి ఎంపీ స్థానం పేరు ఫైజాబాద్, మీకు అందరికీ తెలిసిందే. ఇక్కడ ఎంపీ జనరల్ స్థానంలో ఎస్సీ లిస్టులో ఉత్తరప్రదేశ్లో పాసి కులస్తులు అంటారు, పందులు మేపుకుంటారు వారి యొక్క వృత్తి. పాసి కులానికి చెందినటువంటి అవధేశ్ ప్రసాద్ అనేటటువంటి వ్యక్తిని ఎంపీ జనరల్ స్థానంలో బీజేపీకి వ్యతిరేకంగా నిలబెట్టారు. నా మధుర నా కాశీ అబ్ కీ బార్ అవధేశ్ పాసి, మధుర వద్దు కాశీ వద్దు పాసి ఓడు చాలనే నినాదంతో పెడితే బీజేపీ ఎస్సీ జనరల్ స్థానంలో ఎస్సీ వాడి చేతిలో ఓడిపోయింది. అయోధ్య డివిజన్లో 5 ఎంపీ స్థానాలు ఉన్న 5టిలోనే ఓడిపోయింది బీజేపీ. ఉత్తరప్రదేశ్లో గతంతో పోలిస్తే 2019లో దరిదాపుగా 28 అంటే సగం కోల్పోయింది. బీజేపీ యొక్క తన బేస్ని ఉత్తరప్రదేశ్లో కోల్పోయేటటువంటి పరిస్థితి వచ్చింది. అక్కడ చమార్లు అంటే మాదిగ సోదరులు అని చెప్పచ్చు, మాయావతి, కాన్షీరామ్ గారు, చంద్రశేఖర్ ఆజాద్ రావుని ఈ వర్గీయులంతా కూడా బీజేపీకి యాంటీగా పనిచేస్తున్నారు. చమారేతర ఎస్సీ వర్గాలు బీజేపీకి ఎంతో కొంత సపోర్ట్ ఇచ్చేవారు. కోలీ కులస్తులు అంటారు ఎస్సీ లిస్టులో. మన రామ్నాథ్ కోవింద్ గారు అదే రాష్ట్రపతిని ఆ పొలిటికల్ ఈక్వేషన్లో భాగంగా ఆయన రాష్ట్రపతిని చేయడం జరిగింది. వీళ్ళు కూడా ఈసారి బీజేపీకి యాంటీగా పనిచేయడం జరిగింది. దీనివల్ల ఏంటంటే ఎస్సీలంతా వ్యతిరేకంగా ఉన్నారు, వీళ్ళు కుదురుగా ఉండకూడదు అనేటటువంటి ఉద్దేశంతో ఎప్పుడో పంజాబ్ ప్రభుత్వం వేసినటువంటి కేసును బయటికి తీసి దీని మీద జడ్జిమెంట్ ఇప్పించడం జరిగింది. నాంధా నాగవల్లి నాను మున్నే విడమాటే నానారు తెరీమా నేనారని కాడిచేటట్టు చంద్రముఖిగా మారిపోయారు మోడీ గారు. దేశంలో చాలా పాలిటిక్స్ జరుగుతుంది. చంద్రముఖి నింగళాందాన్ని కాണിచేటండు నేను అందాన్ని కాణికాం బావా నేనారని తెలియమా. అదే ఉద్దేశంతోనే నేను చంద్రముఖి పెచ్చకపోయిందని 30 సీట్లు ఓడిపోవడం, అయోధ్య డివిజన్లో 5 ఎంపీ స్థానాల్లో ఓడిపోవడంతోనే.